సో మనము జనరల్ గా పర్సనల్ కేర్ అనగానే అందరికీ చూడండి, లేడీస్ అని కాదు, జెంట్స్ అని కాదు, సౌందర్యం అంటే కనిపించేది ఫస్ట్ మనకి ఏంటి అంటే ఫేషియల్ ఎక్స్ప్రెషనే కనిపిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరము కూడా మనము అందంగా ఉండాలి అని అనుకుంటూ ఉంటాం. అంటే ప్రజెంటబుల్ చేయడానికి ఎవరి ముందైనా ఎక్కడైనా చిన్న పింపుల్స్ లాంటివి వస్తేనే చాలా మంది కొంచెం ఇన్కన్వీనియంట్ గా ఫీల్ అవుతూ ఉంటారు. అంటే చర్మ సౌందర్యం మీద చాలా మంది దృష్టి పెట్టే వాళ్ళు ఉంటారు, పెట్టని వాళ్ళు కూడా ఉంటారండి.
హారిక, హారిక, ఇది
సో ఎప్పుడైనా మనం పర్సనల్ కేర్ గురించి అన్నప్పుడు కొంతమంది నుంచి మీరు ఈ ఆన్సర్స్ కూడా వినే ఉంటారు.
ఏకదేదో వింటున్నావు కదా, ఇది వినుకుంటే చదువుకో. ఇది పర్సనల్ కేర్ అంటే ఆ?
ఏమని అంటే ఇలాంటి పర్సనల్ కేర్స్ అంటే జనరల్ గా ఫేర్ అండ్ లవ్లీస్ కావచ్చు, సమ్ XOY brands, మేము అసలు ఎప్పుడు కూడా చిన్నప్పటి నుంచి ఏమీ కూడా యూజ్ చేయలేదండి స్కిన్ మీద అని అంటూ ఉంటారు.
మరి స్టేటస్ చూస్తున్నావు మరి.
ఇంకొంతమంది ఎలా ఉంటారు అంటే కొంతమంది ఏమో అసలు ఏమీ యూజ్ చేయరు స్కిన్ మీద. ఇంకొంతమంది ఎలా ఉంటారంటే ఎక్స్టర్నల్ కెమికల్స్ తో ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటారు. సో వాటి వల్ల అసలు ఏమి ప్రమాదం జరుగుతుంది అంటే యూజ్ చేయకపోయినా ఏం ప్రమాదం జరుగుతుంది, కెమికల్స్ యూజ్ చేయటం వల్ల కూడా ఏం ప్రమాదం జరుగుతుంది, అసలు పర్సనల్ కేర్ మన యొక్క స్కిన్ హెల్త్ అనేది ఎందుకు చాలా చాలా ఇంపార్టెంటో కూడా ఇవాళ మనం తెలుసుకుందాం. సో అందరూ కూడా రెడీగా ఉన్నారండి? సో 93 మెంబర్స్ యాడ్ అయ్యారు, ఇంకొక 7 మెంబర్స్ కి మాత్రమే ఛాన్స్ ఉంది. ఇంకెవరైనా రాలేదు అంటే వాళ్ళకి ఒక్కసారి చెప్పండి, అందరూ కూడా మ్యూట్ లో చేసుకోండి. సో అందరూ రెడీ అంటే ఒక్కసారి థమ్స్ చేసేయండి, స్టార్ట్ చేసేద్దాము. Right, okay, super, thank you, thank you Naresh గారు. రైట్, సో నెక్స్ట్ స్క్రీన్ చూడండి, ఇక్కడ మనకి ఏం డిస్ప్లే అవుతుందో ఒకసారి చూడండి. మన యొక్క every part of our body is made up of cells, మనందరికీ తెలుసు. సో మన ప్రతి ఒక్క బాడీ యొక్క అవయవాలన్నీ కూడా సెల్స్ తోనే మేడప్ తయారు చేయబడతాయి. ఆ సెల్స్ చాలా చాలా ఇంపార్టెంట్. సెల్ డ్యామేజ్ జరిగింది అంటే అనేక రకాలైన ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. సో దీంట్లోనే మీరు ఇంకొకటి చూడొచ్చు, ఇక్కడ మనకి స్కిన్ సెల్స్ అని కనపడుతున్నాయి. సో ఇవాళ మనం స్కిన్ మీదనే మాట్లాడుకుంటున్నాం, ఎందుకంటే పర్సనల్ కేర్ అన్నప్పుడు మనము స్కిన్ మీద ఎఫెక్ట్ అయ్యేటివి ఏంటి, ఎలా జరుగుతుంది అనేది మనం ఇక్కడ చూద్దాం. ఓకే, సో నెక్స్ట్ స్లైడ్ వచ్చేసి అసలు మన స్కిన్ అనేది కూడా ఒక ఇంపార్టెంట్ సెల్ అని ఇక్కడ మనం చూసాం. మరి ఆ స్కిన్ అనేది ఎఫెక్ట్ అయినప్పుడు ఎటువంటి ప్రాబ్లమ్స్ వల్ల అసలు మన యొక్క స్కిన్ అనేది ఎఫెక్ట్ అవుతూ ఉంటుందో ఇక్కడ మనం తెలుసుకోవాలండి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. చూడండి, అంటే జనరల్ గా ఎలాంటి ప్రాబ్లమ్స్ వల్ల మన యొక్క స్కిన్ ఎఫెక్ట్ అవుతూ ఉంటుందంటే డీహైడ్రేషన్ ప్రాబ్లం వల్ల కూడా మనకి స్కిన్ ఎఫెక్ట్ అవుతూ ఉంటుంది. ఎవరైతే ప్రాపర్ హైడ్రేటెడ్ గా ఉండరో, అంటే వాటర్ సరిగా తీసుకోకపోయినా, లేదు అంటే వాళ్ళకి ఎక్కువ డ్రైనెస్ ఏర్పడుతూ ఉంటుంది. సో ఆ డ్రైనెస్ ఏర్పడినప్పుడు కూడా మన చర్మం మీద, మన యొక్క స్కిన్ మీద మనం అబ్జర్వ్ అంటే స్కిన్ అనేది డ్రైగా అయిపోతూ ఉంటుంది, వైట్ లేయర్స్ మనకి ఎక్కువ ఫామ్ అవుతూ ఉంటాయి. సో ఇలాంటివన్నీ కూడా మనము అబ్జర్వ్ చేస్తూ ఉంటాం. అలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు అంటే డిహైడ్రేషన్ లో ఉన్నప్పుడు కూడా మన యొక్క స్కిన్ అనేది ఎఫెక్ట్ అవుతూ ఉంటుందండి. నెక్స్ట్ వచ్చేసి స్ట్రెస్. సో ఎవరైతే ఎక్కువ స్ట్రెస్ లో, అది వర్క్ స్ట్రెస్ కావచ్చు, ఫ్యామిలీ స్ట్రెస్, రకరకాల ఎడ్యుకేషన్ స్ట్రెస్, అంటే పిల్లల దగ్గర నుంచి కూడా అందరికీ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ స్ట్రెస్ నుంచి అందరూ ఫేస్ అవుతూ ఉంటారు కాబట్టి ఆ స్ట్రెస్ వల్ల కూడా స్కిన్ మీద ఎఫెక్ట్ చూపిస్తూ ఉంటుందండి. నెక్స్ట్ చూస్తే పొల్యూషన్. సో పొల్యూషన్ చూడండి. సో ఇవాళ చూడండి పొల్యూషన్, రకరకాల పొల్యూషన్ మనకి ఇవాళ ఎయిర్ పొల్యూషన్ ఉంది, వెహికల్ పొల్యూషన్ ఉంది, డస్ట్ పొల్యూషన్ ఉంది. సో వీటన్నిటి వల్ల కూడా ఏమవుతుంది అంటే మనకి ఆ పొల్యూషన్ వల్ల కూడా మన యొక్క ఎక్స్టర్నల్ స్కిన్ ఫస్ట్ అనేది ఎఫెక్ట్ అవుతూ ఉంటుందండి. సో అది కూడా ఒక ప్రాబ్లం. నెక్స్ట్ వచ్చేసి UV rays. So ultraviolet rays ఏదైతే మనకి సన్ నుంచి వస్తూ ఉంటాయో ఆ కిరణాల వల్ల కూడా మనకి ఏంటి అంటే హార్మ్ఫుల్ యూవీ రేస్ వల్ల కూడా మన యొక్క స్కిన్ అనేది చాలా ఎఫెక్ట్ అవుతూ ఉంటుంది. నెక్స్ట్ చూసుకుంటే ల్యాక్ ఆఫ్ స్లీప్స్. సో చాలా మందికి నిద్రలేమి సమస్యలు ఉంటాయి, ప్రాపర్ టైమింగ్స్ లో వాళ్ళు పడుకోరు, సఫిషియంట్ స్లీప్ ఎవరికైతే ఉండదో వాళ్ళలో కూడా ఈ యొక్క స్కిన్ రిలేటెడ్ హెల్త్ ఇష్యూస్ ని మనము అబ్జర్వ్ చేయొచ్చు. నెక్స్ట్ చూసుకుంటే టాక్సిన్స్. సో టాక్సిన్స్ అంటే నేను ఒక్కసారి మళ్ళీ బ్యాక్ స్క్రీన్ ఇక్కడ పెడుతుంది చూడండి, రైట్ సైడ్ మనకి కనపడుతుంది చూడండి. సో అంటే మన యొక్క ఇంటర్నల్ హెల్త్ ఇష్యూలో ఏదన్నా ప్రాబ్లం ఉంది అంటే ఆటోమేటిక్ అది ఎక్స్టర్నల్ గా మన యొక్క స్కిన్ మీద చూపిస్తూ ఉంటుందండి ప్రభావం అనేది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, అంటే డయాబెటీస్ కానివ్వండి, లివర్ డిసీజెస్ కానివ్వండి, అంటే కొన్ని ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్ ఉంటాయి కొన్ని. సో హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ ఎక్కువ జరుగుతూ ఉంటాయి కొంతమందికి, అది లేడీస్ కి అవ్వచ్చు, జెంట్స్ కి అవ్వచ్చు. సో ఇటువంటి కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు చూడండి, lack of sleep, stress, dehydration ఇవన్నిటితో పాటు ఇంటర్నల్ హెల్త్ వల్ల కూడా మన యొక్క ఎక్స్టర్నల్ హెల్త్ అనేది డ్యామేజ్ అవుతూ ఉంటుంది. ఇది మనం ప్రతి ఒక్కరు కూడా గమనించాలి, జాగ్రత్తలు కూడా వహించాలి. వస్తుందా అండి? ఓకేనా? ఇక్కడ వరకు ఓకేనా? ముందుకు వెళ్దామా?
Thumbs up are ఎవరైనా రెస్పాన్స్ ఇవ్వండి. ఇక్కడ వరకు అర్థమైందా అసలు ఏమేమి Problems వల్ల మనకి?
Okay madam.
Yes, okay,
Okay madam.
Okay madam, okay madam, మంచిగానే అర్థం అవుతుంది.
right right right, okay,
voice కూడా క్లారిటీగా ఉంది madam. Thank you.
thank you madam. So ఇలాంటి ప్రాబ్లమ్స్ వల్ల మన యొక్క స్కిన్ అనేది ఎఫెక్ట్ అవుతూ ఉంటుందండి. ఇది ప్రతి ఒక్కరం కూడా గమనించాలి. ఎందుకంటే మనకి ఎక్స్టర్నల్ గా అసలు ఫస్ట్ ప్రాబ్లం అనేది వస్తుంది అంటే పింపుల్స్ ఫామ్ అవుతున్నాయి, లేదు అంటే యాక్నే ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, ఇచ్చింగ్ ర్యాషెస్ లాంటి ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అంటే మనం ఖచ్చితంగా ఒకసారి ఫస్ట్ మనం ఇంటర్నల్ గా కూడా మన యొక్క ప్రాబ్లం ఏమన్నా ఉందా అంటే గట్ హెల్త్ అంటారు, సో లివర్ హెల్త్ అంటారు. సో ఆ రెండు దెబ్బతిన్నప్పుడు కూడా మన యొక్క స్కిన్ మీద ఎక్కువ ప్రభావం చూపిస్తూ ఉంటుంది. దాన్ని కూడా మనం ఒకసారి సరి చూసుకోవాలి. సో నెక్స్ట్ వచ్చేసి కొన్ని కామన్ స్కిన్ ప్రాబ్లమ్స్ ఇవి చూడండి. కొన్ని రెగ్యులర్ గా ప్రతి ఒక్కరు కూడా కొంతమంది సఫర్ అవుతూ ఉంటారు. దాంట్లో ఎక్కువగా సఫర్ అయ్యేది దేని ద్వారా అంటే యాక్నే ప్రాబ్లమ్స్ తో ఎక్కువ సఫర్ అవుతూ ఉంటారండి, రైట్? సో దాని తర్వాత ఎగ్జిమా అనే ప్రాబ్లం ఉంటుంది. సో అది కూడా స్కిన్ కి సంబంధించిన ప్రాబ్లమే. నెక్స్ట్ సోరియాసిస్, నెక్స్ట్ చూసుకుంటే బ్యాక్టీరియల్ స్కిన్ ఇన్ఫెక్షన్. సో ఆ స్కిన్ ఇన్ఫెక్షన్ అయినప్పుడు చాలా మందికి ఇచ్చింగ్ లాంటి ప్రాబ్లమ్స్ ఎక్కువ వస్తూ ఉంటాయి. అలాగే విటిలిగో అంటే వైట్ స్పాట్స్ అనేది మచ్చల్లాగా ఎక్కువగా స్ప్రెడ్ అయిపోతుంది, అంటే అరికాల నుంచి అరిచేతుల నుంచి అట్లా నిదానంగా నిదానంగా స్కిన్ అంతా పాకుతూ ఉంటుంది అనమాట. సో అలానే చూసుకుంటే ఫైనల్ ఏంటంటే స్కిన్ క్యాన్సర్. సో ఇవి కామన్ ప్రాబ్లమ్స్ మనం కొంతమందిలో అబ్జర్వ్ చేస్తూనే ఉన్నాము. సో మరి చాలా మందికి పర్సనల్ కేర్ అనగానే పెద్దగా దాని మీద ఇంట్రెస్ట్ చూపించరు. కానీ మనం ఇంట్రెస్ట్ చూపించకపోతే చాలా పెద్ద ప్రమాదమే జరుగుతుందండి. ఆఖరికి స్కిన్ క్యాన్సర్స్ కూడా వచ్చే ప్రమాదం ఉంది. అది ఎందుకు, ఎలా అనేది మనం ఇక్కడ తెలుసుకుందాం. సో ఎవరో స్క్రీన్ మీద యూజ్ చేస్తున్నారండి, మార్క్స్ చేస్తున్నారు. సో దయచేసి ఎవరు కూడా స్క్రీన్ మీద మార్క్స్ లాంటివి ఏమీ కూడా వేయకండి. ఓకే, రైట్. సో నెక్స్ట్ వచ్చేసి చూడండి స్కిన్ యొక్క లేయర్స్. ఇది మనందరము కూడా చదువుకున్నామే అండి, అందరికీ కూడా తెలుసు. మన యొక్క స్కిన్ మనకి బయట కనిపించేదే కాకుండా ఏంటి అంటే ఒక 3 లేయర్స్ ఉంటాయండి. ఈ 3 లేయర్స్ లో కూడా మళ్ళీ సబ్ లేయర్స్ ఉంటాయి. అంటే ఫస్ట్ మనకి ఇవి ఎపిడెర్మిస్ అని, హైపోడెర్మిస్ అని మనకి 3 రకాలుగా స్కిన్ యొక్క లేయర్స్ ని విభజించబడ్డాయి. సో మరి ఇవి ఎందుకు అవసరం అంటే మనకి చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ మన ఏదైనా సినిమాస్ లో మనం చూసుకుంటే బాహుబలి సినిమాలోనే చూసుకుంటే ఎప్పుడైతే యుద్ధం స్టార్ట్ అవుతూ ఉంటుందో సైనికులందరూ కూడా ఫస్ట్ ఒక కవచం అనేది స్టార్ట్ చేస్తారు.
కవచం నుంచి నెక్స్ట్ మళ్ళీ layer by layer అంటే అక్కడ వరకు దుండ వచ్చారనుకోండి దుండగులు.
Incoming voice call from DJ 3580525 Amarendikazipit C, OGBR.
so వాళ్ళు అక్కడి నుంచి కనుక ఏమన్నా చేయలేకపోతే ఫస్ట్ మేజర్ బేస్ వాల్ అదే అన్నమాట. సో అక్కడి నుంచి ఎప్పుడైనా enter అయ్యింది అనుకోండి, మళ్ళీ లోపల కూడా వాళ్ళు రెడీగా చేసి పెట్టుకుంటారనమాట.
Incoming voice call from DJ 3580525 Amarendikazipit C, OGBR.
అంటే ఇంటర్నల్ రాజు దగ్గరికి ఎవడు రాకుండా ఉండడానికి. సో ఇక్కడ కూడా మనం ఏమనుకున్నాము, స్కిన్ సెల్స్ కూడా చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఈ యొక్క లేయర్స్ అనేది ఎపిడెర్మిస్, డెర్మిస్, హైపోడెర్మిస్, ఈ లేయర్స్ కూడా మనకి ఎలాగా ఉపయోగపడతాయి అంటే ఈ ఎపిడెర్మిస్ అనే లేయర్ ఫస్ట్ లేయర్ అనేది ఫస్ట్ మనకి కాంపౌండ్ వాల్ లాగా పనిచేస్తుందండి. ఎందుకంటే ఇది ఎంత స్ట్రెంగ్త్ గా ఉంటుంది అంటే మనకి ఎప్పుడూ కూడా తేమతత్వాన్ని ఉంచుతూ ఏం చేస్తుందంటే external గా ఇప్పుడు ఏదైతే డస్ట్ నుంచి కానివ్వండి, chemicals effect నుంచి కానివ్వండి, skin ని damage చేయకుండా protect చేస్తూ ఉంటుంది అనమాట.
ఈ బేసిక్ గోల్ ఆఫ్ డేటాబేస్ అనుకోండి, to support multimedia. Then there are supporting because database external because CSM is present in a common container data database.
So ఈ ప్రొటెక్షన్ అనేది ఇది చాలా స్ట్రెంగ్త్ గా ఉంటుంది యాక్చువల్ గా ఫస్ట్ లేయర్.
ఇక్కడ ఆటోమేటిక్ ఇంటర్నెట్ ప్రోగ్రామ్ అంటే ఆల్ డేటాబేస్ డేటాను స్టోర్ చేస్తుంది.
అందుకే చూడండి ఎప్పుడైనా దెబ్బ తగిలినప్పుడు మనకి లోపల డెప్త్ వరకు కట్ అయినప్పుడు లోపల బాగా వైట్ కలర్ లో ఆ లేయర్స్ అనేది మనకు అప్పుడు కనిపిస్తూ ఉంటాయి.
సో ఈజీగా మనకి వస్తుంది. ఓకే, అట్లాగే లినక్స్లో ప్రోగ్రామ్ ఉందండి, లినక్స్లో ప్రోగ్రామ్ ఉందనుకోండి, వేరే దానిలో ప్రోగ్రామ్ని creating backup for future reference.
అంటే పెద్ద వూండ్, పెద్ద దెబ్బ తగిలినప్పుడు దాన్ని మనము చూడొచ్చు ఒకసారి. so అట్లా ఇవి లేయర్స్ బై లేయర్స్ ఎట్లా అంటే second dermis అనేది వచ్చేసి ఏం చేస్తూ ఉంటుందంటే మనకి Skin layer ని, అంటే ఇప్పుడు ఇందాక మనం అనుకున్న తేమ తత్వం.
ఈ డేటాబేస్ వస్తే ఈ program for latest program, then maintaining database program is an easy task. ప్రోగ్రామింగ్ ఈజీ కూడా చాలా ఈజీ, ఎందుకంటే అన్ని ప్రోగ్రామ్.
సో ఈ తేమ తత్వం కూడా మనకి చాలా చాలా ఇంపార్టెంట్ యాక్చువల్ గా. సో ఈ తేమ తత్వాన్ని నిల్వలు ఉంచడానికి మనకి ఈ యొక్క డర్మిస్ లేయర్ అనేది చాలా బాగా సపోర్ట్ చేస్తుంది. అండ్ స్కిన్ కి కూడా ఏంటంటే పోషక విలువలు అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో ఆ స్కిన్ కి కావాల్సిన పోషక విలువలన్నిటినీ కూడా అందించడానికి ఈ డర్మిస్ అనే లేయరు చాలా బాగా ఉపయోగపడుతుంది, రైట్? సో నెక్స్ట్ వచ్చేసి చూసుకుంటే మనకి ఏంటి అంటే ఎపిడెర్మిస్. సో హైపోడెర్మిస్. ఈ హైపోడెర్మిస్ ఏం చేస్తూ ఉంటుందంటే మనకి ఏదైతే ఈ స్కిన్ కి మనకి కావాల్సిన అంటే లాస్ట్ లేయర్ నుంచి లాస్ట్ లేయర్ కి అది టచ్ అయ్యి ఉంటుందండి. డీపెస్ట్ లేయర్ అంటారు. Outer layer, middle layer, deepest layer. So ఈ డీపెస్ట్ లేయర్ ఏంటి అంటే మనకి చాలా థిన్గా ఉంటుంది అది కూడా. సో మన యొక్క ఫంక్షనింగ్ చేసుకోవడానికి అంటే స్కిన్ అనేది ఇంకా last first second layer damage అయ్యిందంటే third layer అనేది కొంచెం కాపాడుతూ ఉంటుంది. కానీ అది కూడా డ్యామేజ్ అయిపోయింది అంటే సెల్ యొక్క గ్రోత్, సెల్ డ్యామేజ్ అనేది కంప్లీట్ గా డ్యామేజ్ అవడానికి స్టార్ట్ అయిపోతుంది. క్యాన్సర్స్ రావడానికి మనకి మెయిన్ రీజన్స్ దీని వల్లనే జరుగుతూ ఉంటాయి. మరి దీన్ని మనకి కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి మన యొక్క స్కిన్ ని ప్రతి ఒక్కరు కూడా కాపాడుకోవాల్సిన అవసరం ఉందంటారా? చాట్ బాక్స్ లో రిప్లై ఇవ్వండి, ఎస్ are no. Yes అయితే ఎస్ అని టైప్ చేయండి, నో అయితే ఎన్ అని టైప్ చేయండి.
Yes madam.
ఎస్. మరి ఈ ఎక్స్టర్నల్ స్కిన్ ని కాపాడుకోవడానికి బయట అనేక రకాలైన కెమికల్స్ తో, అంటే ఎవరికైతే స్కిన్ మీద ఇంట్రెస్ట్ ఉంటుందో, స్కిన్ కేర్ చేస్తూ ఉంటారో అలాంటి వాళ్ళందరూ కూడా స్కిన్ ని రేడియంట్ గా, హైడ్రేట్ గా ఉంచడానికి ఏవో ఒకటి మార్కెట్ లో యూజ్ చేస్తూ ఉంటారు. సో బయట ఇవాళ మనకు మార్కెట్ లో దొరికేటివన్నీ కూడా టాక్సిక్ కెమికల్స్ అన్నిటితో యూజ్ చేయడం జరుగుతుంది. దానివల్ల మన యొక్క స్కిన్ అనేది చాలా డ్యామేజ్ అవుతుంది. సో అందుకోసమే మన ముందు మన డేజాయ్ వాళ్ళు అమారా బ్యూటీ ద్వారా స్కిన్ కి సంబంధించిన స్కిన్ కేర్ ని మనకి అందించడం జరిగిందండి. సో ఆ స్కిన్ కేర్ లో కూడా వీళ్ళు చాలా అద్భుతంగా, అంటే ఎటువంటి పారాబెన్స్ లేకుండా, ఎటువంటి టాక్సిన్స్ లేకుండా, ఆయుర్వేదిక్ బొటానికల్స్ తో, అంటే ఏంటంటే ఆయుర్వేద వనమూలికలతో, ప్లాంట్ బేస్డ్ వాటి హెర్బ్స్ తోనే న్యాచురల్ గా ప్రతి ఒక్కటి కూడా డెర్మటాలజీ టెస్టెడ్ గా, అంటే ప్రతి ఒక్క స్కిన్ టైప్స్ వాళ్ళందరికీ కూడా సూట్ అయ్యే విధంగా స్కిన్ కేర్ ప్రొడక్ట్స్ ని మనకు అందించడం జరిగింది. సో ఫస్ట్ వాటి గురించి మనము తెలుసుకుందామండి, రైట్? సో ఇక్కడ నెక్స్ట్ స్లైడ్ కనిపిస్తుందండి.